అందరికీ మరనాత. అందరూ ఎలా ఉన్నారు? దేవుని కృప వల్ల అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. కొంచెం బిజీగా ఉండడం వల్ల వీడియోస్ అయితే అప్లోడ్ ఏమీ చేయట్లేదు. బట్ మరి దేవుని కృపను బట్టి మరలా అయితే ప్రారంభిస్తున్నాను. సో కుదిరితే డైలీ అప్లోడ్ చేస్తాను, లేదా weekly one or two videos అన్నా అప్లోడ్ చేయడానికి ప్రయత్నిస్తాను. సో మరి ఈ యొక్క ఇప్పుడు మన అందరం కూడా సిలువ ధ్యానాల్లో ఉన్నాం కదా, లెంట్ దినాల్లో ఉన్నాం. అయితే ఈ లెంట్ దినాల్లో మనం ప్రభుని చూసి నేర్చుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే ప్రార్థన. ఆయన సిలువకి అప్పగించబోతున్నాడనే ముందు ఆయన గెత్సెమనే వనంలో ప్రార్థన చేయడం మనం చూస్తున్నాం. మత్తయి సువార్త కానివ్వండి, లూకా సువార్త, మార్కు సువార్త, ఈ మూడు సువార్తల్లో ఆయన గురించి రాశారు కదా. ఆయన దుఃఖపడుతూ దుఃఖకాంతుడై వేదనతో కదా కన్నీళ్ళు విడిచి ప్రార్థన చేయడం అనేది మనం చూస్తున్నాం కదా. ఆయన ఎందుకంత వేదన పడ్డారు, ఎందుకంత దుఃఖపడ్డారు అంటే నీ కోసం నా కోసమే ఆయన అంత వేదన పడ్డారు. ఎందుకంటే నీ పాపం నా పాపం, నీ యొక్క తప్పులు నా తప్పులు ఆయన మీద వేసుకుని సిలువలో ఆయన మరణించాడు, రక్తం చిందించాడు కదా. సో కాబట్టి ఈ యొక్క లెంట్ దినాల్లో ఉన్న మనము, ఈ సిలువ ధ్యానంలో ఉన్న మనము ఆయన వల్ల ప్రార్థన చేయడం నేర్చుకోవాలండి. ఆయన శిష్యులకు కూడా ఆయన అదే నేర్పించాడు. విసుగక ప్రార్థన చేయండి అని ఒక ఉపమాన రీతిలో ప్రభు వారికి చెప్పారు. ఈరోజు ఈ వాక్యంతో దేవుడు నీతో నాతో అదే మాట్లాడుతున్నాడు, విసుగక ప్రార్థన చేయి. ఈ యొక్క లెంట్ దినాల్లో నువ్వు ఏ అంశం పెట్టుకుని ఆయనతో సహవాసం చేస్తున్నావో, ఆయన సన్నిధిలో ఉంటున్నావో ఆయన చూస్తున్నాడు. నీ అంశం నెరవేర్పు అయ్యే వరకు కూడా నువ్వు ప్రార్థన చేయి, విసుగక ప్రార్థన చేయి, జవాబు పొందుకునే వరకు ప్రార్థన చేయి. ప్రభువారు గెత్సెమనే వనంలో దూతొచ్చి బలపరిచే వరకు కూడా ఆయన ప్రార్థన చేశాడు. మూడు సార్లు ఆయన ప్రార్థన చేసినట్లుగా మన వాక్యాన్ని చూస్తున్నాం కదా. ఆయన ఎలాగా తండ్రి నుంచి జవాబు పొందుకునే వరకు, దూతొచ్చి బలపరిచే వరకు ప్రార్థన చేస్తూ ఉన్నారో, ఈ యొక్క లెంట్ దినాల్లో ఉన్న నీవు నేను కూడా ఆయన నుంచి జవాబు పొందుకునే వరకు కూడా ప్రార్థన చేద్దాం. చాలాసార్లు మనం ప్రార్థన చేస్తాం కానీ జవాబు ఆలస్యంగా వస్తుంది. అరే ఆలస్యంగా వస్తుంది కదా అని ప్రార్థన మానేస్తాం. కానీ ప్రభు ఎలాగైతే దూత నుంచి జవాబు వచ్చే వరకు ప్రార్థన చేస్తున్నారు, నీవు నేను కూడా ఏ అంశం పెట్టుకుని ప్రార్థన చేస్తున్నావో నాకు తెలియదు. ఉద్యోగం కొరకు చేస్తున్నావా, గర్భఫలం కొరకు, వివాహం కొరకు, వ్యాపారం కొరకు, భర్త కొరకు, భార్య కొరకు, నువ్వు ఏ అంశం పెట్టుకుని లెంట్ దినాల్లో నువ్వు ప్రార్థన చేస్తున్నా సరే ఆయన నుంచి జవాబు వచ్చే వరకు కూడా విసుగుకు ప్రార్థన చేయి, విసుగు కనిపెట్టు. ఖచ్చితంగా ఆయన జవాబు ఇస్తాడు. బైబిల్ అనేక మంది భక్తులు జవాబు వచ్చే వరకు ప్రార్థన చేశారు. దానియేలు సింహాల బోన్లో పడివేసాక కూడా ప్రార్థన చేశాడు. దూత వచ్చి ఏం చేసింది? సింహాల నోళ్ళు లాక్ చేసేసింది, అంతే, మూత వేసేసింది కదా. కారణం ఏంటి? దానియేలు చేసిన ప్రార్థన కదా. భయపడలేదు. మేబీ భయం ఉన్నా ప్రార్థన ద్వారా దాన్ని జయించాడు కదా. అలా ఈ రోజు ఈ మాట వింటే నీ జీవితంలో కూడా అక్కడ ప్రభు ప్రార్థన చేయగా గెత్సెమనే వనంలో దూత వచ్చి బలపరిచింది. దానియేలు ప్రార్థన చేయగా దూత వచ్చి సింహాల నోరు మోయించాయి కదా. ఈ రోజు నువ్వు కూడా ప్రార్థన చేయి. ఖచ్చితంగా దేవుడు తన దూతలు పంపించి నిన్ను నన్ను బలపరుస్తాడు కదా. ఈ యొక్క లెంట్ దినాల్లో ప్రార్థన చేయడం అలవాటు చేసుకోవడం బాగా. ప్రార్థన ఊపిరి వంటిదండి మనకి. ఊపిరి పీల్చుకోకుండా మనం ఉండగలమా? ఊపిరి పీల్చుకోకపోతే ఏమవుతుంది? ఈ హార్ట్ పనిచేస్తుందా? ఆగిపోతుంది కదా. అలాగే ఊపిరి పీల్చుకోకుండా మనం ఎలాగైతే బ్రతకలేమో, నీ నా జీవితంలో ప్రార్థన లేకుండా అలాగే జీవించలేము. ప్రార్థన ఉంటే ఏదన్నా నీవు నేను జయించగలం, అంతే. సో కాబట్టి ఇప్పటివరకు నీ జీవితంలో ప్రార్థన అనుభవం లేకపోతే, మేము ప్రార్థన చేసినా జవాబు రావట్లేదని విడిచిపెట్టేసి ఉంటే, ప్రభు నీకు ఒక మాదిరిగా చూపిస్తున్నాడు. గెత్సెమనే వనంలో ఎలాగైతే దూతొచ్చి బలపరిచే వరకు కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాడో, దానియేలు ఎలాగైతే సింహాల బోన్లో పడినా సరే ప్రార్థన చేయడం ద్వారా దూత వచ్చి సింహాల నోరు మోయించిందో, ఈ లెంట్ దినాల్లో నువ్వు కూడా రోజు ప్రార్థన చేయి. ఖచ్చితంగా దేవుడు నీకు ఆయన సమయం వచ్చినప్పుడు జవాబిస్తాడు, నిన్ను బలపరుస్తాడు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. మరణాత. God bless you.